హాయ్ అండి, మీరు చింతకాయ పచ్చడితో పులిహోరని ట్రై చేశారా? చాలా బాగుంటుంది. Simple and quick recipe. దీనికోసం ముందుగా చింతకాయ ముడి పచ్చడి తీసుకొని, ఇది కొంచెం పలుకుగా ఉంటుంది కదా, మిక్సీ పట్టుకోవాలి. చిన్న మిక్సీ జార్లో రెండు స్పూన్లు చింతకాయ పచ్చడి వేసుకొని, ఇందులో గోరువెచ్చని నీళ్లు కొంచెం పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్, చిటికెడు పసుపు వేసి వండుకున్న రెండు కప్పులు రైస్ ని వెడల్పుగా ఉండే గిన్నెలో కొంచెం వేసుకొని, ఒక రెమ్మ కరివేపాకు వేసి మిగిలిన అన్నం కూడా వేసుకొని కొంచెం చల్లారిన తర్వాత చింతకాయ పచ్చడి పేస్ట్ ని కొంచెం కొంచెం వేసుకుంటూ రైస్ కి బాగా పట్టేలా కలుపుకోవాలి. చింతకాయ పచ్చడిలో ఆల్రెడీ ఉప్పు పసుపు ఉంటుంది కాబట్టి చూసి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి తాలింపు కోసం ప్యాన్ లో రెండు స్పూన్లు ఆయిల్ వేసి వేడి చేయండి. ఇందులో మూడు ఎండుమిరపకాయలు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, పావు కప్పు పల్లీలు, పావు కప్పు జీడిపప్పు పలుకులు, ఘాట్లు పెట్టుకున్న ఐదారు పచ్చిమిర్చి వేసి ఫ్రై చేయండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, పావు టీ స్పూన్ ఇంగువ వేసి ఒకసారి కలిపి కలిపి పెట్టుకున్న రైస్ లోకి వేసి ఒకసారి బాగా మిక్స్ చేయండి. చివరిగా కొంచెం కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోండి.